మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu New channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి తొమ్మిదిన mauni amavasya రాబోతోంది. దీనికే చోలంగి అమావాస్య అని పేరు. ఇది శుక్రవారంతో కలిసి వస్తుంది. శుక్రవారం రోజు అమావాస్య వస్తే దానిని శుక్ర అమావాస్య అంటారు. ఇది వంద సంవత్సరాలకు వస్తున్న అద్భుతమైన అమావాస్య. చాలామంది ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతూ ఉన్నారు. అందులో ప్రధానమైనది డబ్బు సమస్య. ఎందుకంటే మానవ జీవితంలో వచ్చే అనేక ఇబ్బందులకు, ఆందోళనలకు డబ్బుతోనే ముడిపడి ఉంటాయి. అటువంటి డబ్బు సమస్యలు రాకుండా ఉండాలంటే శుక్ర అమావాస్య రోజున ఏమి చెయ్యాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అమావాస్య అనేది చాలా శక్తివంతమైన రోజు. ఈ రోజున చేసే పూజలు, వ్రతాల వలన మీరు మీ సమస్యల నుండి బయటపడవచ్చు. చాలామంది వారికి ఉండే దోషాలు తొలగిపోవడానికి అమావాస్య రోజునే ఎక్కువగా గ్రహశాంతులు జరుపుకుంటూ ఉంటారు. దీని వలన మీరు ఆనందంగా అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. అయితే ఎంతో శక్తివంతమైన ఈ అమావాస్య రోజు ఈ రెండు వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. ఏడు తరాలకు సరిపడా ఆస్తి వస్తుంది. లక్ష్మీదేవి శాశ్వతంగా మీ ఇంట్లో ఉండిపోతుంది. అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. మీకు ఉండే దోషాలు, కష్టాలు అన్నీ పోతాయి. ఎందుకంటే ఈ అమావాస్య సామాన్యమైనది కాదు, చాలా శక్తివంతమైనది, లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనది. ఈ అమావాస్య రోజు తప్పక ఈ రెండు వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. మరి ఈ శుక్ర అమావాస్య రోజు ఏ రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకోవాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఫ్రెండ్స్, అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. శుక్ర అమావాస్య. ఈ అమావాస్య రోజు ఒక్కసారి ఓం నమఃశివాయ అంటే చాలు, కోటి రెట్ల పుణ్యఫలం దక్కుతుందని పండితులు చెప్తూ ఉన్నారు. ఒక్కసారి ఓం నమఃశివాయ అంటే చాలు లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఎందుకంటే ఈశ్వరుడు ఐశ్వర్య కారకుడు కాబట్టి. అంతేకాకుండా మీరు చేసే పనులలో విజయాన్ని సాధిస్తారు. ఇక ఈ మౌని అమావాస్యతో కలిసి వస్తున్న శుక్ర అమావాస్య రోజు ఒక రెండు వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే తరతరాలకు తరగని ఆస్తి వస్తుందని పండితులు చెప్తూ ఉన్నారు. ఆ వస్తువులలో మొదటిది గల్లులుప్పు. శుక్రవారం రోజు ఉప్పు కొంటే మంచి జరుగుతుందని అందరికీ తెలుసు. కానీ అమావాస్యతో కలిసి వచ్చిన శుక్రవారం రోజు గల్లులుప్పు కొంటే వెయ్యి రెట్ల అధిక ఫలితం వస్తుందని శాస్త్రాలలో ఉంది. కనుక ఈ అమావాస్యను ఎవ్వరూ వదులుకోకండి. ఈరోజు ఇరవై రూపాయలు పెట్టి ఒక గల్లులుప్పు ప్యాకెట్ను కొని ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకోవటం వలన ఆ ఉప్పు ప్యాకెట్ వెనుక లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వస్తుంది.
మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ కూడా పోతాయి. తరతరాలకు తరగని ఐశ్వర్యం, ఆస్తి వస్తాయి. తిరుగులేని రాజయోగం పడుతుంది. అపార ఐశ్వర్యయోగం సిద్ధిస్తుంది. ఇలా ఈరోజు కొని తెచ్చుకున్న గల్లులుప్పును కూరల్లో వాడుకోవచ్చు, లేదా దిష్టి తీయడానికి సపరేట్గా పెట్టి వాడుకోవచ్చు. ఇలా ఉప్పును మీకు కావలసిన విధంగా వాడుకోవచ్చు. కానీ అమావాస్య రోజు మాత్రము తప్పకుండా ఒక ఉప్పు ప్యాకెట్ను కొని తెచ్చుకోండి. ఉప్పు, దొడ్డుప్పు, క్రిస్టల్ సాల్ట్ అని ఉప్పును రకరకాలుగా పిలుస్తారు. దీనిని మనం నెగటివ్ ఎనర్జీని తీసివేయడానికి వాడుతూ ఉంటాము, దృష్టి తీయడానికి వాడుతూ ఉంటాము, వంటల్లో వాడుతూ ఉంటాము. లక్ష్మీదేవితో పాటుగా ఉప్పు కూడా సముద్రం నుండి పుట్టిందని, అందుకే ఈ ఉప్పు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం అని శాస్త్రాలలో ఉంది. కనుక అందరూ కూడా ఈ అమావాస్య రోజు తప్పక ఒక ఉప్పు ప్యాకెట్ను కొని తెచ్చుకోండి. రెండవ వస్తువు ఏమిటి అంటే మినుములు. అవును, ఈ అమావాస్య రోజు మినుములు లేదా మినప గుళ్ళు కొని తెచ్చుకుంటే చాలా మంచిది. మీ ఇంట్లో ఆల్రెడీ ఉన్నా సరే ఈరోజు ఒక కేజీ లేదా అర కేజీ మినుములు కొని తెచ్చుకోండి. ఈరోజు మినుములు కొంటే చాలా మంచిది. మినుములు తెచ్చుకొని వాటిని వంటగదిలో పెట్టుకుంటే చాలా విశేషమైన ఫలితం వస్తుంది. చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ధన ఆకర్షణ పెరుగుతుంది. గ్రహ దోషాల నుండి విముక్తి కలుగుతుంది. సమస్యల నుండి బయటపడగలుగుతారు. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. కాబట్టి ఈరోజు ఎలా అయినా సరే మినుములు కొని ఇంటికి తెచ్చుకోండి. ఈరోజు ఈ రెండు వస్తువులలో ఏదో ఒక వస్తువును కొని తెచ్చుకున్న, అవసరం ఉన్నవారు ఈ రెండు వస్తువులను కొని తెచ్చుకున్న సకల శుభాలు కలుగుతాయి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈ రెండు వస్తువులతో పాటు ఈరోజు పటికను కూడా కొని తెచ్చుకోవచ్చు. పటికని ఆలం అని కూడా అంటారు. ఇది పూజా స్టోర్స్లో లభిస్తుంది. బయట కొన్ని షాపుల్లో కూడా, కిరాణా షాపుల్లో కూడా ఇది దొరుకుతుంది. పటిక గడ్డలు ఎక్కడ పడితే అక్కడే అమ్ముతూ ఉంటారు. ఈరోజు ఒక పావు కిలో పటిక గడ్డను కొని ఇంటికి తెచ్చుకోండి. ఇలా తెచ్చుకోవటం వలన చాలా పెద్ద కష్టాల నుండి బయటపడగలుగుతారు. ఎందుకంటే తెలుపు రంగులో ఉండే ఈ పటిక అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. కాబట్టి ఈరోజు పటికను ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకున్న పటికకు పసుపు కుంకుమతో బొట్లు పెట్టి ఒక ఎర్రటి వస్త్రంలో వేసి మూట కట్టి మీ ఇంటి మెయిన్ డోర్ దగ్గర కట్టండి. ఇలా కట్టడం వలన మీ ఇంటిపై ఉన్న చెడు దృష్టి, నరదృష్టి, నరకన్ను అన్నీ పోతాయి. కనుక వీలైన వారు పటికను కూడా కొని తెచ్చుకునే శుభ ఫలితాలను పొందండి. ఇక ఈ అమావాస్య రోజు ఒక ఐదు వస్తువులను దానం చేస్తే కోటి జన్మల పుణ్యం వస్తుందని శాస్త్రాలలో ఉంది.
ఆ ఐదు వస్తువులు ఏమిటో తెలుసుకుందాం. మొదటిగా mauni amavasya నాడు స్నానం చేసి ఆ తర్వాత ధాన్యాన్ని అంటే బియ్యాన్ని బ్రాహ్మణుడికి కానీ లేదా పేదవారికి కానీ దానం చేయాలి. ఇలా చేయటం వల్ల పూర్వీకులు ఇహలోక యాత్రలో ఆహారాన్ని పొందుతారని, ఆ ఆహారంతోనే వారు సంతృప్తి చెందుతారని పెద్దలు చెప్తూ ఉన్నారు. ఇక రెండవది ఆవు పాలు. ఈ రోజున ఆవు పాలను ఎవరైనా పేదవారికి దానం చేస్తే మీ పూర్వీకులు మోక్షాన్ని పొంది సంతృప్తి చెందుతారు. ఆవు పాలను దానం చేయటం ద్వారా దేవతలు, పితృదేవతలు కూడా సంతోషిస్తారు. మూడవది ఆవ నూనె. mauni amavasya రోజున ఆవు నూనెను అవసరమైన వారికి దానం చేయటం వల్ల పూర్వీకుల ఆశీర్వాదం, జీవితంలో ఆనందము లభిస్తాయి. ఈ రోజున ఆవ నూనెతో పాటు నువ్వుల నూనె, అన్నము, జామకాయ దానం చేయటం ద్వారా శుభప్రదంగా భావిస్తారు. నాలుగవది దుప్పటి. mauni amavasya రోజున పేదవారికి దుప్పటి దానం చేయటం ఉత్తమం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం దుప్పటిని దానం చేయటం వల్ల గ్రహాల ప్రభావం తగ్గుతుంది. పూర్వీకుల మోక్షానికి కూడా సహాయపడుతుంది. పూర్వీకులు దుప్పట్లను దానం చేయటంతో సంతోషిస్తారు. వారి వారసులు సంతోషంగా ఉండాలని ఆశీర్వదిస్తారు. అలాగే పంచదార. ఈరోజు పేదవారికి పంచదార దానం చేయటం వల్ల మీ జీవితం మధురంగా మారుతుంది. ఆర్థిక సమస్యలు తీరుతాయి, కష్టాలు పోతాయి అని పెద్దలు చెప్తూ ఉన్నారు. కనుక మీరు కూడా ఈ ఐదు వస్తువుల్లో ఏదో ఒకటి దానం చేసి శుభ ఫలితాలను పొందండి.
అమావాస్య రోజున కేవలం శాకాహారాన్ని మాత్రమే తినాలి, మాంసాహారాన్ని తినకూడదని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఇంట్లో మగవారు మద్యాన్ని ముట్టుకోకూడదు. ఎవరైతే మాంసాహారాన్ని ఈ అమావాస్య రోజున తిన్నట్లయితే వారికి సమస్యలు తప్పవు. అంతేకాకుండా వీరు చేసే పనులలో బిజినెస్లో నష్టాలు ఏర్పడతాయి. దీని వలన ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి అమావాస్య రోజున కేవలం శాకాహారాన్ని మాత్రమే తినాలి. ఈ రోజున లక్ష్మీదేవికి ఆ పరమేశ్వరుడికి సమర్పించినటువంటి బియ్యంతో చేసిన ఏదో ఒక పదార్థాన్ని, దద్దోజనం లేదా పరమన్నం, ఈ రెండింటినీ తయారు చేసి ఆ పరమేశ్వరుడికి లక్ష్మీదేవికి సమర్పించిన తర్వాత ప్రసాదంగా మీరు తీసుకోవటం వలన మీ పనులలో విజయాలు కలిగి మీరు అష్టైశ్వర్యాలను భోగభాగ్యాలను పొందుతారు. అమావాస్య రోజున మీరు కూడా మాంసాహారాన్ని తినటం మానేసి శాకాహారాన్ని తీసుకోవటం వలన శివ అనుగ్రహంతో మీకు ధనం ప్రాప్తిస్తుంది. దీని వలన మీరు కూడా కుటుంబంతో ఆనందంగా జీవించటమే కాకుండా అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో ఉంటారు.
అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.